హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి నెక్ వేయడంలో కొంచెం చిన్న చిన్న పొరపాట్లు అయితే నెక్కు చాలా విధాలుగా వేసుకోవచ్చు. మనం వర్క్ బ్లౌజ్కి అయితే ముందు భాగంలో రైట్ సైడ్ వర్క్ వచ్చేస్తుంది, బ్యాక్ పార్ట్ వర్క్ వచ్చేస్తుంది కాబట్టి మనం ఎలా ఉందో అలా కుట్టేసి అయితే మనం పెడతాము. కానీ లెఫ్ట్ సైడ్ వర్క్ రాదు కాబట్టి దానికి నెక్ పీస్ వేయాలి. అది ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం కొంచెం లావు కట్ చేసుకోవాలి, అంటే కొంచెం 1 ఇంచు అలా కట్ చేసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టడం వల్ల మన నెక్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఎందుకంటే చాలామందికి సన్నగా రావడం వల్ల ఇట్లా ఫోల్డ్ చేసి సన్నగా కుడతాం కదా నెక్కు, అలా కుట్టడం వల్ల ఫినిషింగ్ అనేది ఉండదు అన్నట్టు. మనం పట్టు చీరలు కాబట్టి పట్టు బ్లౌజులు కాబట్టి వర్క్ వేయడం వల్ల ఇలా కుట్టిన తర్వాత చిన్నగా రౌండ్ దగ్గర చిన్న ఘాట్లు పెట్టుకొని మళ్ళీ మనం వీపట్టికి దానికి అనుగుడు కుట్టు ఎలా వేసుకుంటామో అలా అనుగుడు కుట్టేయాలి. అనుగుడు కుట్టేయడం వల్ల మనకు కరెక్ట్ ఫినిషింగ్ వస్తుంది చూడండి. ఇలా వచ్చిన తర్వాత దాన్ని ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.